Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మేము ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? బెండకాయ పల్లి కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలా బెండకాయ పల్లి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇది వన్ మంత్ వరకు కూడా పాడవదండి. మనం ఏదైనా సాంబార్ అలాంటివి చేసుకున్నప్పుడు అందులో నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగా ఉంటుంది. బెండకాయ పల్లి కర్రీ అనేది మామూలుగా అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. లేకపోతే మనం ఏదైనా కర్రీలో నంచుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. అందుకోసం ఫ్రెష్ బెండకాయని తీసుకొని బాగా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకున్న బెండకాయని తడి లేకుండా మంచిగా పొడి క్లాత్తో తుడుచుకోండి. అలా పొడి క్లాత్తో తుడుచుకోవడం వల్ల మన బెండకాయ ఫ్రై అనేది పాడవకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమే తడి లేకుండా మంచిగా మనం తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి ఆ బెండకాయని. అలా ఆరబెట్టుకున్న బెండకాయని చిన్న చిన్నగా ఇలా సన్నగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత వాటిని ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బెండకాయ ముక్కలను వేసి కొన్ని కొన్ని వేసుకుంటూ మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా మామూలుగా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, సిమ్లో పెడితే ఆయిల్ పట్టేస్తుంది బెండకాయ ముక్కలకు. అందుకోసమే హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయండి. బెండకాయ మనం ఎప్పుడైనా సరే అండి తడి బెండకాయని ఇలా మనం ఫ్రై చేసుకోవద్దు. అలా తడి బెండకాయని ఫ్రై చేసుకుంటే జిగురుగా ఉండి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుందండి. అందుకోసమే తడి లేకుండా మంచిగా పొడిగా తుడుచుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న బెండకాయలు మాత్రమే ఫ్రై చేసుకోండి. అలా మనం పొడి బెండకాయని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల, అంటే తడి లేకుండా మంచిగా పొడిగా కట్ చేసుకున్న బెండకాయని ఫ్రై చేసుకోవడం ఆయిల్ అనేది ఎక్కువ పట్టదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది. బెండకాయ ఫ్రై అనేది వన్ మంత్ వరకు కూడా పాడవదండి. మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే, బయట పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు కూడా పాడవదండి. చాలా చాలా బాగా ఉంటుంది. మనం ఎప్పుడైనా ఏదైనా ఇంట్లో ఏదైనా కర్రీ లేనప్పుడు ఈ బెండకాయ ఫ్రై పల్లీ ఫ్రై పెట్టుకొని తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది కదండి. అందుకోసం ఇలా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. మనకి ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా కర్రీ లేకపోయినా కానీ మనం సాంబార్ చేసిన ఏదైనా చేసినప్పుడు అందులో నంచుకోవడానికి కానీ ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం బెండకాయ పల్లి ఫ్రై చేసుకుంటాం కాబట్టి, మధ్య మధ్యలో పల్లీలు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. బెండకాయ కూడా మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటాం కాబట్టి తినేటప్పుడు చాలా క్రిస్పీగా అండ్ టేస్ట్గా ఉంటుంది. అందుకోసం వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా మంచిగా ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా కలపకపోతే బెండకాయ అనేవి మాడిపోతే అసలు మాడితే అసలు టేస్ట్ ఉండదండి బెండకాయ ముక్కలు. అందుకోసమే మాడకుండా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువగా మాడినట్టు ఫ్రై చేసుకున్న అసలు బాగోదు. కాబట్టి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. బెండకాయ ముక్కలన్నీ కూడా ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఒక్కసారే వేసుకుంటే అన్నీ ఫ్రై అవ్వవండి, టైం ఎక్కువ పడుతుంది. అలా కాకుండా కొన్ని కొన్ని ఇలా వేసుకుంటూ మొత్తం ఈవెన్ అన్నీ కూడా ఇదే కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోవడం వల్ల మనకు ఈ ఫ్రై అనేది చాలా చాలా బాగా ఉంటుందండి. మనకు సేమ్ హోటల్ స్టైల్లోనే ఉంటుంది. మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పెడతారు కదండి ఆ బెండకాయ పల్లి ఫ్రై అనేది, సేమ్ ఆ టేస్టే ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇది. బెండకాయ ముక్కలన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకొని, పల్లీలు అనేవి ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో పల్లీలు వేయగానే ఎమ్మటే ఫ్రై అయిపోతాయి. అందుకోసమే ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. పల్లీలు అనేవి మరీ ఎక్కువ ఫ్రై అయిపోతే లోపల అంతా మాడినట్టు అస్సలు టేస్ట్ ఉండవు, తినేటప్పుడు అసలు తినాలనిపించదు. అందుకోసం పల్లీలు అనేది కొంచెం లైట్గానే ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి. అలా ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి అండ్ కచ్చాపచ్చాగా దంచిన ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకోవడం వల్ల ఈ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం కొన్ని ఎల్లిపాయలు ఎక్కువనే వేసుకొని అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసుకొని ఆ పసుపు కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకోండి. ఆ బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మన తాలింపు అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకు పట్టేసి చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ పసుపు, ఎల్లిపాయలు ఇవన్నీ కూడా బెండకాయ ముక్కలకు పట్టేసి చాలా చాలా బాగుంటుందండి బెండకాయ ఫ్రై అనేది. అందుకోసం బాగా కలుపుకోండి. మనం ఎల్లిపాయలు అనేవి కొన్ని ఎక్కువగా వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో మనకి ఎల్లిపాయలు ఇలా మనం తినేటప్పుడు తగులుతుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకోసం మీరు కూడా కొన్ని ఎల్లిపాయలు అనేవి ఎక్కువనే వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకొని చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ బెండకాయలు ఒకటి మనం ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది ఫ్రై అనేది. అవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. పల్లీలు అనేది మీ ఇష్టం అండి, ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోండి, మీకు తక్కువగా తింటాం అనుకుంటే మాత్రం తక్కువగా వేసుకోండి, అది మీ చాయిస్ అండి. ఎక్కువగా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి, అది మీకు ఇష్టం బట్టి వేసుకోండి, ఎలా కావాలంటే అలా వేసుకోండి. ఈ పల్లీలను కూడా ఇందులో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఇవన్నీ కూడా బాగా కలిసిపోయి మనకు బెండకాయ ఫ్రై అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకోసం ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం కారం, ఉప్పు అనేది చూసి వేసుకోండి. కారం, ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు. కాబట్టి మీ స్పైసీనెస్ తక్కువగా కావాలనుకుంటే కారం తక్కువగా వేసుకోండి, స్పైసీనెస్ ఎక్కువగా కావాలనుకుంటున్నాం కారం అనేది ఎక్కువగా వేసుకోండి. అలా మీరు చూసి వేసుకోండి కారం, ఉప్పు అనేది. కారం, ఉప్పు వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలకు అండ్ పల్లీలకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా ఉంటుంది. అందుకోసమే ఇలా బాగా కలపాలండి. అలా కలిపేటప్పుడు కారం, ఉప్పు అంతా కూడా మన బెండకాయ ముక్కలకు అండ్ పల్లీలకు మంచిగా పట్టేస్తుంది. అందుకోసం బాగా కలుపుకోండి. ఎంతో ఎమ్మి ఎమ్మి బెండకాయ పల్లి ఫ్రై అనేది చాలా అంటే చాలా ఎమ్మిగా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుందండి.
ఇలా మనం మామూలుగా గిన్నెలో పెట్టుకొని కూడా తినేయొచ్చు, అంత బాగుంటుంది అన్నంలో కాకుండా కానీ. ఎందుకంటే ఇలా మనం అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, బెండకాయ ముక్కలు అండ్ పల్లీల్ని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి చాలా చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఎంత బాగుంటుందో. మధ్య మధ్యలో ఎల్లిపాయలు తగులుతుంటే ఎంత టేస్టీగా ఉంటుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ ఏం టైం కూడా ఏం పట్టదు, ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా ఫ్రై చేసుకున్నప్పుడు బెండకాయ ముక్కలకి ఆయిల్ కూడా ఏం పట్టదండి. ఎందుకంటే బెండకాయ ముక్కలు అనేవి తడి లేకుండా మనం పొడిగా ఉండేటట్టు ఫ్రై చేసుకుంటే ఆయిల్ కూడా ఏం ఎక్కువ పట్టదండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.